Narendra Modi గెలవడు, ఛాలెంజ్ చేస్తున్నాను, నరేంద్ర Modi మూడోసారి ప్రధాని అవ్వడు. ఒకవేళ నరేంద్ర Modi గనక మూడోసారి ప్రధాని అయితే నేను గుండు కొట్టించుకుంటాను, ఓపెన్ ఛాలెంజ్ అని ఛాలెంజ్ విసిరాడు ఒక ఎమ్మెల్యే. ఇలాంటి అడ్డదిడ్డమైన ఛాలెంజ్లు, అసందర్భమైనటువంటి మాటలు, డ్రామాలు చేసే డ్రామేశ్వరరావులు ఏ పార్టీలో ఉంటారయ్యా అని అంటే సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోవాలి, బై డిఫాల్ట్ ఆప్ పార్టీలో ఉంటారు, ఆమ్ ఆద్మీ పార్టీలో ఉంటారు. అదేనండి సారాయి వీర్రాజు కేజ్రీవాల్ గారి పార్టీలో ఉంటారు. లిక్కర్ దందాలో తీహార్ జైల్లో కూర్చున్నటువంటి కేజ్రీవాల్ పార్టీ. ఆ పార్టీ ఎమ్మెల్యే సోమనాథ్ భారతి ఆయన అండి. ఈ ఎగ్జిట్ పోల్స్ అన్నీ వచ్చాక మీడియా ముందుకు వచ్చాడు. వచ్చి మీడియా వాళ్ళందరూ మైకులు ముందెట్టగానే మనోడికి బాగా పూనకం వచ్చేసింది. ఓ పక్క ఎగ్జిట్ పోల్స్ దెబ్బకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇప్పుడు కేజ్రీవాల్ను జైలు నుంచి బయటికి ఎట్లా తీసుకురావాలని ఒక టెన్షన్ తయారైంది. దీంతోపాటు మళ్ళీ మూడోసారి Modi వచ్చాడంటే ఫుట్బాల్ ఆట ఆడుకుంటాడు అన్న విషయం అర్థమైపోయింది. ఎగ్జిట్ పోల్స్ ఏమో ఎన్డీఏకి పాజిటివ్గా ఇస్తూ ఉన్నాయి. అందుకని చెప్పి ఇక మనోడు ఏం చేయాలో అర్థం కాకొచ్చాడు. వచ్చి అంటే నమ్మడం వేరండి, ఇప్పుడు మన నమ్మకాలు వేరుంటాయి, పలానా పార్టీ గెలుస్తుంది అది నమ్మకాలు వేరుంటాయి, మా పార్టీ గెలవాలని కోరుకుంటున్నాను అని చెప్పారంటే సర్వసాధారణం. కానీ exit polls more than ninety five percent exit polls, ninety five ఏంటండి ninety nine point nine percent exit polls N D A గెలవబోతుందని చెప్పి చెప్తూ ఉన్నాయి. ఇంక మనోడు నిలబడి మైకుల ముందు నిలబడి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు తప్పు అని మీకు మంగళవారం కౌంటింగ్ రోజున తేలుతుంది, తెలవకపోతే నన్ను అడగండి. భారతీయ జనతా పార్టీ అధిక సీట్లు గెలుచుకొని నరేంద్ర Modi మూడోసారి ప్రధాని అయ్యే ఛాన్సే లేదు. ఒకవేళ అయ్యాడా నేను గుండు కొట్టించుకుంటాను, ఓపెన్ ఛాలెంజ్. నరేంద్ర Modi అంత సీన్ లేదు, మూడోసారి ప్రధాని అవ్వడు. ఈ ఎగ్జిట్ పోల్స్, ఈ ఫలితాలు, ఎగ్జిట్ పోల్స్ అన్నీ తప్పు అని జూన్ ఫోర్త్న తెలవకపోతే నన్ను అడగండి. అరే Modi మూడోసారి పీఎం కాలేడయా, కాలేడు. అలాగే ఢిల్లీ మొత్తం ఏడు ఎంపీ స్థానాలున్నాయి. ఆ ఢిల్లీ ఏడు ఎంపీ స్థానాలలో ప్రతిపక్షాలకు చెందినటువంటి ఇండీ కూటమి, అయ్యిందయ్యా కూటమికి సంబంధించిన ఎంపీలే గెలుస్తారు. అసలు ఢిల్లీలో ఒక్క భారతీయ జనతా పార్టీ ఎంపీ కూడా గెలవడు ఏడు స్థానాల్లో. Modi మీదున్న భయంతో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఆయన ఓడిపోతాడు అని చెప్పి చెప్పలేదు. Modi కి భయపడి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేవాళ్ళందరూ Modi గెలుస్తాడు, Modi గెలుస్తాడని చెప్పారు. అది పచ్చాబద్ధం. చూడండి జూన్ ఫోర్త్ ప్రజలందరూ భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర Modi కి వ్యతిరేకంగా ఓట్లేశారు అని చెప్పి ఇలా ఇష్టం వచ్చిన వాగుడంతా వాగాడు సోమనాథ్ భారతి అనే ఆ పార్టీ ఎమ్మెల్యే. అన్నట్టు మాట్లాడడమే కాదండి, ఈ ట్వీట్ కూడా పెట్టాడు. కావాలంటే మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. I will shave off my head if Mister Modi becomes P M for the third time. ఈ షేవ్ ఆఫ్ my head ఇవన్నీ ఎందుకురా నాయన, టాన్స్యూర్ అని చెప్పి రాస్తే అయిపోద్దిగా. సరే, మార్క్ my word అట, చూస్తున్నారా? మార్క్ my word, రాసి పెట్టుకోరా సాంబా అన్నట్టు చెప్తున్నాడు. Modi పీఎం అవ్వడు, రాసి పెట్టుకోరా సాంబా అని. All exit polls will be proven wrong on fourth June and Modiji will not become prime minister for the third time. In Delhi all seven seats will go to India Alliance. ఇది ఈయన పెట్టినటువంటి ట్వీట్. ఎగ్జిట్ పోల్స్ మీద అండి భారతీయ జనతా పార్టీ స్పందించి బీజేపీ ఏం చెప్పిందంటే, ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఎలా ఉన్నాయో అలాగే మేము అధిక సీట్లు సాధిస్తాము, దేశ ప్రజలు నరేంద్ర Modi గారిని మూడోసారి మళ్ళీ ప్రధానిగా చూడాలని కోరుకుంటున్నారు. సరే, ఈ ఆ పార్టీకి చెందిన సోమనాథ్ భారతి లాగే చాలామంది విపక్ష నేతలు ఎగ్జిట్ పోల్స్ తప్పు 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 అని చెప్పి పాపం రెండు రోజుల పాటు అదే భ్రమలో ఉండాలి అనుకుంటే అది వాళ్ళ కర్మ. చూద్దాం. అలాగే ఢిల్లీ ఏడు ఎంపీ సీట్లలో మొత్తం ఏడు విపక్షాలే గెలుస్తాయని చెప్పి చెప్తున్నాడు కదా, చూద్దాం ఎవరెన్ని గెలుస్తారో అది కూడా తెలుస్తుంది కదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ చాలా నీట్గానే మాట్లాడి పక్కన పెట్టేసింది. అన్నట్టండి రెండు వేల పంతొమ్మిదిలో మన దేశ రాజధాని ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ మొత్తం ఏడు సీట్లకు గాను ఆరు సీట్లు కైవసం చేసుకుంటుంది అని చాలా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు చెప్పాయి. మ్యాటర్ ఏంటో తెలుసా, ఏడుకు ఏడు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ క్లీన్ స్వీప్ చేసింది టూ థౌజండ్ నైన్టీన్లో. సో ఇదన్నమాట జరిగింది. చూద్దామండి ఏం జరుగుతుందో. అది విషయం. ధన్యవాదాలు.